ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో దిట్టంగా ఉన్నటువంటి మరి సీమ మిక్సింగ్ అని చెప్పుకోవచ్చు.
లేలే, మామూలే పట్టుకున్నప్పుడు అది
మరి కనిపిస్తున్నాయి, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా మనం అన్న మాటలో అయితే తెలుసుకుందాము. ఏమన్నా పట్టుకోవచ్చు లేదా?
లేనా
పట్టుకోవచ్చులేవా? ఏం చెప్తున్నా కార్ రేటు?
ఒకటి ముప్పై చెప్పానా?
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలతో చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నా? అన్నేసినాయా? మలపులా అన్నేసినాయా?
అన్నీ
ఫ్రెండ్స్, మరి వీటి పొలవకానికి వస్తే అన్నేసిన అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మారెడ్డి.
లక్ష్మీ వ్యాపారమా రైతులా?
రైతు అన్న.
రైతులేనా? మరి లక్ష్మీ గ్రామము, మండలము మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
ఏం బెదిరిస్తుందా ఇది?
ఏం లేదు.
రెండేమను కదా. సేద్యం పనులు మంచిగా చేస్తానా? బాబోతాయా గెలం పండ్లు?
బాబా తగ్గలం బాబా.
బాబోతాయి. ఫ్రెండ్స్, మరి సేద్యం పండ్లు కూడా చాలా మంచి గ్యారంటీ ఇస్తున్నాడు అన్న అయితే. మరి ఒకటి ముప్పై అంటే ఒకటి ఇరవై పైన లోపల అటు ఇటు వస్తుంది.
అటు ఇటు.
ఇలా మీ నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది డబల్ ఆరు నలభై తొమ్మిది నలభై రెండు డబల్ తొమ్మిది.
డబల్ తొమ్మిది డబల్ ఆరు నలభై తొమ్మిది నలభై రెండు డబల్ తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి కలభాగాల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి
ఏ.
ఏమవుతుంది ఫ్రెండ్స్, అలాగే వీటి గణపగాలు చూస్తున్నారు వెనుక భాగాలు మరి ఏ విధంగా ఉన్నాయి, తోకల భాగం కానీ తల భాగం కానివ్వండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.